హలో ఫ్రెండ్స్, అందరికీ ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, ఈరోజు మనం నిర్మల్ జిల్లా బాబాపూర్ గ్రామంలో వెలిసిన మహిమాన్విత ప్రసిద్ధ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర ఆలయాన్ని సందర్శిద్దాం. స్వయంభువుగా వెలిసిన ఈ ఆలయాన్ని నిమ్మల రాజైన శ్రీనివాసరావు గారు నిర్మించినట్లు చారిత్రక గ్రంథాల ద్వారా మనకు తెలుస్తుంది. ఈ ఆలయానికి వెళ్ళాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు నేను వెళ్తున్న మార్గం నిర్మల్ నుండి ఖానాపూర్ వెళ్ళే మార్గంలో కనకాపూర్ నుండి రైట్కి వెళ్తే వడ్యాల్ విలేజ్ వస్తుంది. వడ్యాల్ గ్రామం చివరన ఎడమ వైపున బాబాపూర్ రాజేశ్వర ఆలయం అనే కమాన్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే బాబాపూర్ రాజరాజేశ్వర ఆలయం వస్తుంది. అదే ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే లక్ష్మణ్ చంద, పార్పెల్లి, మున్పల్లి గ్రామాలు వస్తాయి. ఇప్పుడు మనం రాజరాజేశ్వర ఆలయానికి వెళ్దాం. ఇదిగో ఇక్కడ మనకు కనిపిస్తున్నదే బాబాపూర్ రాజరాజేశ్వర ఆలయం. ఈ ఆలయం గురించి తెలియని వారు ఉండరు. ఈ ఈ జిల్లాలో ఈ ఆలయం మహిమాన్వితమైనదిగా అందరూ చెప్పుకుంటారు, అందరూ దర్శించుకుంటారు. దా దాదాపుగా ఈ ఆలయం గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అంతటి ప్రసిద్ధ క్షేత్రం. ఇక్కడ ఈ వాగులో స్నానం చేసి కానీ లేదా స్నానం చేసి వస్తే నీళ్లు చల్లుకొని కానీ వెళ్ళడం చాలా ఉత్తమం. ఇదిగో ఇదే రోడ్డు గుండా స్ట్రైట్గా వెళ్తే అక్కడ కనిపించేదే బాబాపూర్ గ్రామము. ఇక్కడ నుంచి అర కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంటుంది. ఈ ఆలయం బాబాపూర్ శివారంలోనే ఉంది. బాబాపూర్ గ్రామ శివారంలోనే ఉంది. ఈ ఆలయం పరిసరాలను చూడండి, ఇంత ప్రశాంతంగా ఉంది వాతావరణము. ఇక్కడ ప్రస్ ప్రతి శనివారము మరియు సోమవారాల్లో అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యి ఇక్కడ వ్రతాలు, నోములు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే పప్పు బెల్లంతో కూడిన పలహారాన్ని ఇక్కడ నైవేద్యంగా భగవంతునికి సమర్పించి అలాగే ఆ పల అదే పలహారాన్ని జనాలకు పంచుతుంటారు. పప్పు మరియు బెల్లం, శనగపప్పు మరియు బెల్లంతో కూడిన నైవేద్యాన్ని ఇక్కడ ఎక్కువ సమర్పిస్తుంటారు. ఇదిగో ఇక్కడ కనిపించేది నర్సాపూర్ గ్రామము. నర్సాపూర్ గ్రామం కూడా చాలా దగ్గరగా ఉన్నప్పటికీ ఈ ఆలయం బాబాపూర్ గ్రామ శివార్లో ఉండడం వలన ఈ ఆలయం గ్రా బాబాపూర్కు చెందినదిగా చెబుతారు.
ఇక్కడ shivaratri పర్వదినాన జనాలు జనసందోహం ఎక్కువగా ఉంటుంది. దాదాపు నాలుగైదు గంటలు, మినిమం నాలుగైదు గంటలు వెయిటింగ్లో ఉండాల్సి వస్తుంది. అంత జనసందోహం ఉంటుంది. ఇక్కడ వారం రోజులు ఘనంగా జాతర నిర్వహిస్తారు. రథోత్సవం మరియు జాతర ఘనంగా నిర్వహిస్తారు. shivaratri ఉత్సవాలు మాత్రం చాలా ఘనంగా నిర్వహిస్తారు ఇక్కడ. ఇక్కడ మనకు ఏ ఆలయంలో చూడని విధంగా ఆలయ ద్వారంలో ఎడం వైపున ఒకటి, కుడివైపున ఒకటి, రెండు నందులు ఇక్కడ మనం దర్శించుకోవచ్చు.
వారి ఉత్పత్తి పెంపు నాశములకు నేనే కారకుడను.
ఈ రాజరాజేశ్వర స్వామి ఆలయం ఆవరణలోనే కొత్తగా మల్లన్న స్వామి ఆలయాన్ని నిర్మించారు.
శాస్త్ర విషయములను అనుసరింపక మార్గమున ప్రవర్తించువాడు సుఖసిద్ధులను పొందజాలడు, పరమపదము నొందజాలడు.
ఇదే మల్లన్న స్వామి ఆలయం. ఇక్కడ మనం మల్లన్న స్వామిని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి, ఈ ఆలయం వెనకాల ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. అలాగే ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు ఇక్కడ.
దేహినాం సర్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కర్మయోగిను సర్వకర్మ
అలాగే ఇక్కడ కాలభైరవ స్వామి ఆలయాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ చిన్నగా నిర్మించారు చూడండి కాలభైరవ స్వామి ఆలయం.
ప్రాహుత్యాగం విచక్షణా.
ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా మహిమాన్విత క్షేత్రం బాబాపూర్ రాజరాజేశ్వర ఆలయాన్ని.
జ్యోతిష్ఠోమాది కర్మలను ఆచరింపకుంటే సన్యాసమని.